బస్సులు లేవు, బస్సుల కోసం రోడ్డెక్కిన విద్యార్థులు. కాంగ్రెస్ వచ్చాక బస్సులు తగ్గాయి, ఊళ్ళలోకి బస్సులు బంద్ చేశారు. ఫ్రీ కావడంతో కండక్టర్లు తిడుతున్నారు. బస్సులు రాక కాలేజీలకు వెళ్ళలేకపోతున్నాం, చదువుకు దూరమయ్యే పరిస్థితి వచ్చింది. బస్సులు సర్వీసులు పెంచండి. షాద్నగర్లో రోడ్లపై విద్యార్థుల ధర్నా, ఆందోళన చేస్తున్న విద్యార్థుల అరెస్ట్. సిగ్గులేదు. ఇయ్యవలసి వాళ్ళు చైతన్యమే ఉన్నారు పిల్లలు. వాళ్ళకి కావలసిన సౌకర్యాలను అడగడంలో వాళ్ళు తెలివిగానే ఉన్నారు. నువ్వు సౌకర్యాలు అందించలేక అరెస్టులు చేస్తావా? ఎన్ని రోజులు అరెస్ట్ చేస్తావు పిల్లల్ని? పిల్లలు స్కూల్కి పోకుంటే ఇంటికాడు ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు కోమత్తది, వాళ్ళు రోడ్డు ఎక్కితే సర్కారు ఈప్షింత పండు అవుతుంది. ఉచిత బస్సు అని పెట్టేమో అల్లమెల్లిగడ్డ తీసేదానికి, పిల్లలకు తినిపించడానికి, టైంపాస్కు వాళ్ళు తిరిగి వస్తాను. స్కూళ్ళకు పోవాల్సిన పిల్లలకేమో బస్సులు లేకుండా చేసిండు. ఇదా నీ సర్కారు తెలివి ఇదేనా? పైగా మళ్ళా మాకు బస్సులు లేవు, సర్వీసులు పెంచండి అని పిల్లలు ధర్నాలకు దిగితే మళ్ళీ ఇదే లాఠీ చార్జీలు, విద్యార్థుల అరెస్ట్. ఎన్ని రోజులు చేస్తావు ఇది? పిల్లల జీవితాలు ఆగం చేస్తావా? పిల్లలకు చదువు అందించావా? నీ ఉచిత బస్సు ప్రయాణం తీసే ముందు దేనికి అక్కడికి వస్తుంది, ఎవరికి అక్కడికి వస్తుంది? అదో పెద్ద టైంపాస్ అయిపోయింది ఉచిత బస్సు ప్రయాణం. అందవలసిన వాళ్ళకేమో సౌకర్యం అందుతలేదు, బస్ సౌకర్యం. అవసరం లేని వాళ్ళేమో ఒట్టి టైంపాస్కు తిరుగుతాను. దేనికి అక్కడికి వచ్చింది అని బస్సు? పైగా బస్సులు తొలగించిండట, పెంచవలసిన బస్సులను తొలగించిండట. మరి ఇక్కడి ఏం చేస్తావు చెప్పు నువ్వు? ఒకవైపు గురుకులాల పిల్లలు ఆగమవుతాను, ఒకవైపు సమయానికి కాలేజీలకు స్కూళ్ళకు పోవాల్సిన పిల్లలకు బస్సులు ఉంటలేవు. ఎక్కడికి తెచ్చినావు ఈ రాష్ట్రాన్ని? ఇక్కడ బస్సులు లేవు, ఇక్కడ టీచర్లు లేరు. ఆ షాద్ నగర్లో కూడా టీచర్లు లేరు. ఇక మొన్న నల్గొండల పిల్లలు బల్లులు, ఎలుకలు, ఆ విషతుల్యమైన ఆహారం మొన్న ఆ పిల్లలు తిని వాళ్ళు రోడ్డెక్కింది. టీచర్లు లేరు. టీచర్ల కోసం రోడ్డెక్కిన విద్యార్థినీలు టీచర్లు కావాలంటూ నినాదాలు. 17 మంది బదిలీపై వెళ్తే వచ్చింది ఇద్దరే. క్లాసులు జరుగుతలేవు. మా జీవితాలతో ఆడుకోవద్దు, మేం ఫెయిల్ అయితే ఎవరు బాధ్యులు? ప్రభుత్వాన్ని ప్రశ్నించిన విద్యార్థినీలు. సీఎం రేవంత్ రెడ్డి దగ్గరే విద్యాశాఖ. ఇక్కడ ఎంత సిగ్గుచేటు చూడండి మిత్రులారా. 4000 పింఛన్లు రాలేదని వృద్ధులు రోడ్డెక్కలే, 2500 రూపాయలు రాలేదని మహిళలు రోడ్డెక్కలే, రైతు బంధు రాలేదని నిన్న మొన్న తెలుసుకొని రైతు భరోసా, రైతు రుణమాఫీ జరగలేదని నిన్న మొన్న మెల్లగా రైతులు రోడ్డెక్కింది. కానీ విద్యార్థులు మాత్రం ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి చాలా చైతన్యవంతంగా ఉన్నారు ఈ పిల్లలు.
టీచర్లు లేరని రోడ్డు ఎక్కిండ్రు. ఒకసారి సరిగ్గా అన్నం పెడతలేరని రోడ్డు ఎక్కిండ్రు. ఒకసారి మా టీచర్లు బూతులు తిడతానని రోడ్డు ఎక్కిండ్రు. వీళ్ళకున్న చైతన్యము మహిళలకు, నిరుద్యోగులకు లేదా ఈ వృద్ధులకు గనక ఉంటే ఈ ప్రభుత్వం ఎప్పుడో ఊసిపోయేది. ఇక్కడ విద్యార్థులేమో బస్సు లేవని లొల్లి పెడతాను, ఇక్కడ విద్యార్థులేమో టీచర్లు లేరని లొల్లి పెడతాను. అసలు ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు, అసలు ఈ రాష్ట్రానికి హోంశాఖ మంత్రి లేడు. మీరు టీచర్ లేకపోయినా మీరు చదువుకోవాలంటాను. ఇక్కడ హోంమంత్రి గారు లేకపోయినా ఏ ఎవనికి వాడు భద్రత ఉండాలంటాను. అటు విద్యాశాఖ మంత్రి లేకపోయినా ఏ నిధులు రాకపోయినా ఎక్కడికక్కడ వచ్చినట్టు సపరేట్ కూకోవాలి అంటాను. అసలు రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు ఉన్నారా అనిపిస్తాను. రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు ఉన్నారా లేకపోతే కాంగ్రెస్ పార్టీకి గుమాస్తా ఉన్నాడా అనిపిస్తాను. సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి ఒక పెద్ద గుమాస్తాను పెట్టుకొని పని కానిస్తాను తప్పించి మిగతా ఏ పనులు జరుగుతలేవు. విద్యార్థినులు, అమ్మాయిలు, ఆడపిల్లలు నీ ప్రభుత్వం మీద కాండ్రికించి ఊంచుడు ఒక్కటే తక్కువైంది వాళ్ళు. ఇక ఇక్కడ అబ్బాయిలు చూడండి, అంటే ఈ పిల్లల తల్లిదండ్రులకు లేని చైతన్యం పిల్లలకు రావడం సంతోషం. పిల్లలు మీరే ఒకసారి ప్రగతి భవన్ దగ్గరికి రారు, వచ్చి మా సీతక్క గారు ఉంటారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు ఉంటారు, మనోళ్ళే. ఒకరు మన ఎస్టీ, ఒకరు మన ఎస్సీ. అట్లకెళ్ళి కొంచెం ముందరగా ఆ బంజారా హిల్స్ పోతే మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉంటారు, మన బీసీ. ఈ ముగ్గురిని గలవట్టి అడుగుర్రి, మీ పిల్లలు ఎట్లా చదువుతాను, మీ పిల్లలు ఎట్లున్నారు జర చెప్పుర్రి. మాకేమో టైంకు అన్నం వండుతలేదా, టైంకు టీచర్లు వస్తలేరా, మరి మేము ఎట్లా చదవాలి, మీ స్థాయికి ఎట్లా రావాలి అని గల్లబట్టి అడుగుర్రి. గప్పుడు బుద్ధి వస్తుంది. ఇక వాళ్ళ కొడుకు ఇవన్నీ ఏం లేకపోయినా మొన్న ప్రజాభవన్లో వాళ్ళ కొడుకు కేకులు కట్ చేసి తినిపిస్తాండి. ఇక తినిపించి ఆ ఫోటోలు వేసుకున్నాడు భట్టి విక్రమార్క గారు. మరి గీ పిల్లల గోసలు చూడు, నీ కొడుకును చూసి మంచిగానే మురిసిపోతాను బాగానే ఉన్నది, కానీ మరి గీ పిల్లలను చూసి బాధ రావాలి కదా, ఆ పిల్లల బాధ చూసి మన సర్కార్కు సిగ్గు రావాలి కదా. ఆ సిగ్గు మరి వస్తుందా రాదా?